ఐదా ఇది?
ఏది? అది 4.
అది 4 4 వద్దులే. 5 అంగుళాలు ఉంది కదా, 6 అంగుళం ప్లాస్టిక్ వస్తారు.
ఏ
అంతే.
400 పాతిరాలు కదా, 200, 150, 350.
150 ఎందుకు?
అంతేనా? శాండింగ్లు ఆహా, రాదు రాదు రాదు.
300 ఇరా. వస్తేలే కానీ అయ్యా, ఏముంది రింగులో కాడ?
అబ్బా, నీ రింగులోనా? దానికి చెందేంది, దానికి పోసి కూలేంది?
తీసి దానికే తీసుకుంటున్నావు ఎన్ని కర్మలు, పోత పూలు పోత పూలు.
ఫ్రెండ్స్, వీటిని కిచెన్లో అయితే ఉపయోగిస్తారండి. వీటిలో చాలా రకాల సైజులు అయితే ఉంటాయి. మనం కిచెన్లో ఆవిరి అనేది బయటికి పోవడానికి ఎగ్జిస్ట్ ఫ్యాన్ అనేది పెట్టుకుంటాం కదా, దాన్ని ఫిట్ చేయడానికి ఈ విధమైన రౌండ్ పోసి మనకి బయట అమ్మటం జరుగుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 150 రూపాయలు అనేది తీసుకోవడం జరిగింది. ఇందులో సైజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. సైజులు పెరిగే కొద్దీ కాస్ట్ కూడా మనకి పెరుగుతుందన్నమాట. దీన్ని తీసుకొచ్చి ఎవరైతే సిమెంట్ బ్రిక్స్ తోటి హౌస్ని ఇంటి నిర్మాణం అనేది చేస్తూ ఉంటారో వాళ్ళు కిచెన్లో మనం ఎక్కడైతే ఆవిరి అనేది బయటికి పోవాలనుకుంటామో మనం కింద గ్యాస్ ప్లాట్ఫామ్ అనేది ఉంటుంది కదా, కరెక్ట్ గ్యాస్ పెట్టుకునే దానిపైన దీన్ని ఈ విధంగా పైనుంచి ఒక వరుస కిందకి ఉండేటట్లు ఫిట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.